అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కలలో ఊహించుకునే మీకు నచ్చినటువంటి స్త్రీతో ఈ రోజు మీరు మీ మనసులోని మాట చెప్దామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక శుభవార్తలు కూడా అందవచ్చు. ఏది జరిగినా సరే మన మంచికే అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రోజు తలపెట్టిన పనులు నెమ్మదిగా సాగుతాయి. విద్యార్థులకు వాహనం నడుపుతున్నప్పుడు ఏకాగ్రత ముఖ్యము. ఉమ్మడి వ్యవహారాలు, ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి. బేకరీ, స్వీట్లు, పూలు, పండ్లు వ్యాపారస్తులకు పురోభివృద్ధి కానవస్తుంది. ప్రైవేటు ఫైనాన్సులలో పొదుపు చేయడం మంచిది కాదని గమనించండి. మరి ప్రైవేటు ఫైనాన్సులలో మదుపు చేయడం మంచిది కాదు. ఈ రోజు మీరు ఇది గమనించాల్సిన విషయము. స్త్రీలకు అకాల భోజనం వల్ల ఆరోగ్యం మందగిస్తుంది. రాజకీయ నాయకులకు ప్రయాణాలలో మెలకువ అవసరమవుతుంది. బంధువుల రాకతో ఊహించని ఖర్చులు అధికమవుతాయి. మీ సంతానమా మంచిగా ఉత్సాహంతో ఉంటారు. వారిని మంచిగా చూసుకోండి. ఈ రోజు చేపట్టిన ఉపాధి పథకాలకు మంచి స్పందన లభిస్తుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలలో ఏకాగ్రత ముఖ్యము. స్త్రీలకు ఇంటి వాతావరణం కాస్త చికాకు కలిగిస్తుంది. రుణాల కోసం అన్వేషిస్తారు. మీ కదలికలపై కొంతమంది నిఘా వేసి ఉన్నారు. ఇక వాహనం ఇతరులకు ఇచ్చి ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇటువంటి వారు ఈ రోజు దానాలు ఎక్కువగా చేయవలసి ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తవచ్చు. దీర్ఘకాలిక సమస్యలకు మంచి పరిష్కారం అయితే లభిస్తుంది. స్త్రీలకు ఇంటికి సంబంధించినటువంటి పనుల పట్ల మక్కువ పెరుగుతుంది. పాత మిత్రుల కలయికతో గత విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. స్వయం కృషితో ఈరోజు రాణిస్తారు. విషయాలైతే గ్రహించండి. ఇక వస్త్ర, ఫ్యాన్సీ మరియు పచారీ వ్యాపారులు పొందుకుంటారు. ఈరోజు అర్ధాంతరంగా నిలిచిపోయిన పనులు పునఃప్రారంభమవుతాయి. మీ అలవాట్లు అదుపులో ఉంచుకోవడము శ్రేయస్కరము. మీ కలత్ర, మొండి వైఖరి మీకు చికాకు కలిగిస్తుంది. దూర ప్రయాణాలు విసుగు కలిగిస్తాయి. రుణం తీర్చి తాకట్టు వస్తువులను విడిపిస్తారు. వాణిజ్య ఒప్పందాలు, సంతకాలు, హామీల విషయాల్లో ఏకాగ్రత అవసరము. చిరు వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. వృత్తిపరంగా ప్రముఖులతో పరిచయాలు పెంచుకుంటారు. కుటుంబీకులకు బంధువుల నుంచి వ్యతిరేకతను ఎదురవుతాయి. స్త్రీలపై ఈ రోజు మీరు చుట్టుపక్కల వారి యొక్క వ్యాఖ్యలు తీవ్ర ప్రభావం చూపుతాయి. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు శనిదేవుడు మీకు చక్కగా రాజయోగాన్ని సృష్టిస్తాడు. మీరు చూసుకున్నటువంటి విషయం ఏంటంటే మీరు మీ మీద మీకు నమ్మకం ఉండడం ముఖ్యము. మీ కష్టం మీద మీరు ఆధారపడండి. ఇతరి వారి మాటల్లో అయితే పడవద్దు. ఇక ఈరోజు చూసినట్లయితే మీరు ఈరోజు చాలా ప్రయోజనాలను పొందబోతున్నారు. పెట్టుబడులు పెట్టిన వారికి ఆదాయం కూడా పెరుగుతుంది. దీనివల్ల ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం కూడా లభిస్తుంది. ఈరోజు దారిద్ర్యం తొలగిపోతుందనే చెప్పుకోవచ్చు. ఇక వైవాహిక జీవితం కూడా చాలా బాగా ఉంటుంది. ఇక కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. కొత్త విషయాలు మీరు తెలుసుకోవడం కూడా జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి ఇది వరకు కంటే మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల పురోగతి సాధిస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం అయితే అందుకోబోతున్నారు. అప్పుల బారిన పడకుండా జాగ్రత్త పడండి. భగవద్గీత వినడం, చదవడం వల్ల కృష్ణాష్టకం పఠించటం వలన శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. పాలతో చేసినటువంటి ప్రసాదాన్ని శ్రీకృష్ణునికి నైవేద్యంగా సమర్పించండి. మీకు అన్ని మంచి శుభ ఫలితాలే కలుగుతాయి. భాగస్వామి ప్రవర్తన కూడా మీ మారిపోతుంది. ఇక మీకు అంతా కూడా సజావుగా సాగిపోతాయి. మీ పనులన్నీ కూడా ఆటంకాలు తొలగిపోతాయి. మరి విద్యార్థులు వారి యొక్క విద్యలో మంచి ఫలితాలను అయితే తెలుసుకోవడం జరుగుతుంది. వ్యాపార ప్రయోజనాలు కూడా పొందుతారు. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాల అర్చన వంటివి చేయించుకోవడం వల్ల ఖచ్చితంగా విద్యార్థులు మంచి ఫలితాలను పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మహావిష్ణు యొక్క అష్టోత్తర శతనామావళి పఠించడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. విలాసవంతమైన జీవితం గడపగలుగుతారు. మంచిగా చదవండి. మీరు వెంకటేశ్వర స్వామి సుప్రభాతం ఉదయాన్నే రోజు చదవడం వల్ల మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే కలిగే సూచనలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి గ్రహచలనం రీత్యా. మరి ఈ రాశి వారికి ఈ రోజు లక్కీ సంఖ్య అయితే 22, లక్కీ కలర్ అయితే మరి వెండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.